శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను మీకు చతుర్వేదులచెంచుసుబ్బయ్య గారు రచించిన అల్విదా కథను చదివి వినిపిస్తాను. వాన్నాగుబా వాబా రంగా పలకరింపు ఆ ఉని సుబ్బు జవాబు నాగుబా లాచా లాచా దివుం టూమై కన్ని దివుం స్తూరివలక నేని కలే నా తోమ్నమాభ్య వాబా మేనమాభ్యం గాతిపు దాంగిత మురకాంహ వాబా దింగత ఆ దిముటుమాయ్ లిచెనా తదంసిచే యమమా లోరత్వన్నుని తీమే వాబాస్య. ఒరేయ్ రంగా, ఇక ఆ గులుతే భాష ఆపి తెలుగులో విపులంగా మాట్లాడు. దిమ్ముక్కనే కప్రా ఉండనీరా, ఉంటే ఏం? నాకు భయమా? నీకు భయం లేదు, నాకు భయం విచారంగా చెప్పాడు రంగా. ఎదుటి సోఫాలో కూర్చొని ఉంది తార, రంగ పెదనాన్నగారి కూతురు, సుబ్బుకు కాబోయే భార్య. అంతవరకు రంగ చేసిన అర్థంగాని భాషను తాను విన్నవాడి ఆ చాటింగ్ సుబ్బుతోనే అని తారకు అనుమానం. రంగా, ఇంతవరకు నీవు మాట్లాడింది బావతోనే కదా? సందేహంగా అతని ముఖంలోకి చూస్తూ అడిగింది తార. అవును. ఏమంటున్నాడు మీ బావగాడు? ఏ విషయంలో? నా విషయంలో. నీ విషయంలో అంటే విషయం నీకు తెలీదా? నీవు చెప్పావా? తార ఆశ్చర్యపోయింది. కొన్ని క్షణాలు రంగ ముఖంలోకి తీక్షణంగా చూచింది. చెల్లి, ఏందే ఆ చూపు? అడిగాడు రంగ. రంగా, నేను నిన్ను నమ్మవచ్చా? ఏ విషయంలో? నా విషయంలో అంటే అర్థం కాలేదు, కాస్త విపులంగా చెప్పు. నాకు మీ బావ అంటే ఇష్టం లేదు. ఏమిటి? ఆశ్చర్యంతో అడిగాడు రంగా. అవును, నేను చెప్పింది నిజం, గంభీరంగా చెప్పింది తార. ఆశ్చర్యంతో కొన్ని క్షణాలు రంగా తార ముఖంలోకి చూచాడు. తార సుబ్బు మేనమామ కూతురు, వైజాగ్లో బీటెక్ చదువుతూ ఉంది, ఫైనల్ ఇయర్. ఆమె తల్లిదండ్రులు రామారావు, కాత్యాయనిలు ఫైనల్ ఇయర్లో పరీక్షలు ముగియగానే తార వివాహం సుబ్బుతో జరిపించాలని నిర్ణయంలో ఉన్నారు. ఆ వివాహం ఆ రెండు కుటుంబాల సభ్యులకు ఆమోదం. మీ బావ అన్నావ్, సుబ్బు నీకు బావ కాదా? కాదని నేను అనలేదే, వ్యంగ్యంగా జవాబు చెప్పింది తార. మన కుటుంబాల మధ్య ఉన్న బంధుత్వాన్ని, మనకు ఒకరి పట్ల ఒకరికి ఉన్న అభిమానాన్ని, ప్రేమను మరచి మాట్లాడావు తార. బావ నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నీకు తెలియదా? అది ప్రేమ కాదు, వ్యామోహం. అంటే వాడికి కావాల్సింది నా అందం, నా చేరిక తప్ప నామీద నిజమైన అభిమానం లేదు. అందుకే చెప్పాను నేను వాడిని వివాహం చేసుకోనని నిర్లక్ష్యంగా చెప్పింది తార. నీ అభిప్రాయం సరైనది కాదు తార. దాన్ని తేల్చి చెప్పేదానికి నీవెవరు? అది నా స్వవిషయం, అందులో జోక్యం కలిగించుకునే హక్కు ఎవరికీ లేదు ఆవేశంతో చెప్పింది తార. ఆశ్చర్యంతో కొన్ని క్షణాలు రంగా తార ముఖంలోకి చూచాడు.
తారలో ఎంత మార్పు, ఎంత ధైర్యం! తనకంటే వయస్సులో పెద్దవాళ్లు అయిన బావను, నన్ను వాడు వీడు అనే లెవల్కు ఎదిగింది. అంటే తను ఎవరినో ఎన్నుకుంది. బావను తృణీకరిస్తూ ఉంది. బావతో తాను తిరిగిన తిరుగుళ్లను, చెప్పిన మాటలను అన్నింటినీ మరచిపోయింది. ఆ మార్పుకు కారణం అయిన ఆ వ్యక్తి ఎవరు కనిపెట్టాలి. తార తనతో మాట్లాడిన మాటలను బావకు చెప్పకూడదు, బాధపడతాడు. బావది ఎంతో మంచి మనస్సు. తారను ఎంతగానో ప్రేమించాడు. తాను కోరినవన్నీ తీసి ఇచ్చాడు. అభిమానించాడు, ఆదరించాడు, ప్రేమించాడు. కాని తార ఈనాడు బావకు తనకు ఎలాంటి సంబంధం ఉండబోదని తేల్చి చెప్పింది. ఆమె మనస్తత్వం మారేదానికి కారణం ఎవరో కనిపెట్టాలి, వాళ్ల వివరం తెలుసుకోవాలి అనుకున్నాడు రంగా. రంగా సెల్ రోగింది. హలో భాష, ఏమిటి విషయం? వాట్సప్లో నీకు రెండు ఫోటోలను పెట్టాను చూడు. చూచిన తర్వాత నాకు ఫోన్ చెయ్యి, నీకో ముఖ్యమైన విషయం చెబుతాను. భాషా సెల్ కట్ చేశాడు. రంగా సెల్ను జేబులో పెట్టుకుని, తారా, నేను మా ఇంటికి వెళుతున్నాను. బావ విషయాన్ని ప్రశాంతంగా ఆలోచించు. ఆవేశంతో తీసుకునే నిర్ణయాలు ఆనందాన్ని కలిగించవు. రంగా తార ఇంటి ప్రాంగణాన్ని దాటి వీధిలో ప్రవేశించాడు. గతంలో సుబ్బు ఆఫీసు నుంచి వచ్చి తన గదిలో ప్రవేశించి బూట్లు విప్పుకుంటున్నాడు. అతని ఐఫోన్ రోగింది. హలో. తార కంఠం భోరున ఏడుస్తూ ఉంది. సుబ్బు ఆశ్చర్యపోయాడు. తారా, ఎందుకు ఏడుస్తున్నావ్? ఆత్రంగా అడిగాడు. నా సెల్ పనిచేయడం లేదు. అమ్మా నాన్నలతో మాట్లాడలేకపోతున్నాను. నాకు ఓ సెల్ కావాలి, ఏడుస్తూనే చెప్పింది తార. సరే సరే, ఇప్పుడు సమయం ఎనిమిది గంటలు. నేను నీ హాస్టలు దగ్గరకు వచ్చేదానికి గంటపైగా పడుతుంది. అప్పటికి షాపులు మూయవచ్చు. కాబట్టి ప్రశాంతంగా తిని పడుకో. రేపు నేను నీకు కొత్త సెల్ కొని ఇస్తాను, ఎంతో అభిమానంతో చెప్పాడు సుబ్బు. తార శాంతపడింది. రేపు తప్పకుండా సెల్ తీసివ్వాలి. అలాగే, మాట చెప్పానుగా. నేను మాట తప్పనని నీకు తెలియదా? ఏమో, అది నాకు తెలీదు. నాకు ఐఫోన్ కావాలి. అలాగే, రేపు తీసి ఇస్తాను, సరేనా? మాట తప్పకూడదు. తప్పను. సరే, చూస్తాను, చూడు, నవ్వాడు సుబ్బు. తార సెల్ కట్ చేసింది. ఏదో మాట్లాడబోయిన సుబ్బు నిరుత్సాహంతో సెల్ జేబులో వేసుకున్నాడు. అన్నమాట ప్రకారం ఆ మరుదినం సుబ్బు తారకు సెల్ కొనిచ్చాడు. సుబ్బు, చెప్పు తారా, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నామీద నీకు సందేహమా? అవును, నిశ్చలంగా చెప్పింది తార. నీ పట్ల నాకు ఉన్న ప్రేమను రుజువు చేయడానికి నేను ఏం చేయాలి? నేను చెప్పింది చేయాలి. ఏం చేయాలో చెప్పు. నీవు నాతో డెంటల్ డాక్టర్ దగ్గరకు రావాలి. ఎందుకు? నేను నాపై ముందు రెండు పళ్లను డాక్టర్కు చూపించాలి. నీపై దవడ మధ్యన ఉన్న ముందు పళ్ళు ఎంతో అందంగా ఉన్నాయి తారా. అవి కాస్త ముందుకు ఉన్నాయి. అది నాకు నచ్చలేదు. సరి చేయించుకోవాలి. నాతో వస్తావా? రావా? వస్తాను, పద. ఇరువురూ డెంటిస్టును కలిశారు. ఫీజు వెయ్యి రూపాయలు తీసుకున్నాడు.
తార పళ్లను పరీక్ష చేశాడు డాక్టర్. పండ్లను గ్రైండ్ చేసి వాటిపైన కోటింగ్ వేస్తాము, ఖర్చు ఇరవై ఒక్క వెయ్యి అవుతుంది చెప్పాడు డాక్టర్. తను ఊరికి వెళుతున్నానని ఐదు రోజుల తర్వాత రావాల్సిందిగా చెప్పాడు డాక్టర్. అప్లికేషన్ ఫారం పూర్తి చేసి డాక్టర్ అసిస్టెంట్కు ఇచ్చి క్లినిక్ నుంచి బయటకు వచ్చారు తార సుబ్బు. తనకు ఇష్టం లేనందున సుబ్బు తారతో ఆ విషయాన్ని గురించి తర్వాత మాట్లాడలేదు. వరుసకు బావా మరదలు అయిన సుబ్బు తారలు మేనత్త మేనమామ సంతతి. ఆ ఇరువురికి వయస్సున ఐదేళ్ల వ్యత్యాసం. ఇరువురూ ఉండేది వైజాగ్లోనే. Subbu railway engineer, Tara B Tech final year. కాలేజీలో తారకు తన సీనియర్ నారాయణతో కాలేజీలో చేరిన మూడు వారాలకే పరిచయం కలిగింది. నారాయణ కళాకారుడు, అందాన్ని ఆరాధిస్తాడు, అవకాశం దొరికితే అనుభవిస్తాడు. చక్కగా ఛలోక్తులతో మాట్లాడి ఎదుటివారు ఎలాంటివారైనా బుట్టలో పడేయగల సమర్థుడు నారాయణ. రెండు సంవత్సరాల క్రిందట తార అతని వలలో చిక్కుకుంది. అవసరాలను తీర్చేటందుకు సుబ్బును, ఆనందాన్ని పంచుకునేటందుకు నారాయణను ఎన్నుకుంది ఆ నవనాగరికపు అందాల రాశి. అదే కాలేజీలో చదువుతున్న భాష రంగా స్నేహితునికి తార నారాయణులు వారి లీలలు బాగా తెలుసు. రంగా తార ఇంటి నుంచి బయటకు రాగానే భాషా వాట్సప్లో తనకు పంపిన ఫోటోలను చూచి ఆశ్చర్యపోయాడు. ఆ రెండు ఫోటోలలో తార నారాయణులు చేరువగా ఆనందంగా నవ్వుకుంటున్నారు. ఒక గ్లాసులో జ్యూస్ను ఇరువురు ఒక స్ట్రాతో తాగుతున్నారు. రంగాకు తలపై పిడుగు పడినట్లయింది. తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. కొన్ని క్షణాల తర్వాత బాషాకు ఫోన్ చేసి సుబ్బు ఇంటికి రమ్మని చెప్పాడు. రంగా సుబ్బు ఇంటికి వెళ్లాడు. ముగ్గురూ కలిశారు. రంగా తనకు భాషా పంపిన ఫోటోలను సుబ్బుకు చూపించి తార తనతో మాట్లాడిన విషయాలను అన్నింటినీ సుబ్బుకు తెలియజేశాడు. సుబ్బుకు ఎంతో ఆశ్చర్యం, ఆవేదన కలిగింది. విచారంతో తలదించుకున్నాడు. అతన్ని కొన్ని క్షణాలు పరీక్షగా చూచి భాష, భాయ్ సుబ్బు, రంగా నీ గురించి నాకు అంతా చెప్పాడు. నీకేం తక్కువ, గొప్ప అందగాడివి, మంచి ఉద్యోగం, ఎంతో గొప్ప మనసున్నవాడివి. నీకు ఆ తార తగదు భాయ్. అది నారాయణ వలలో ఉంది. వాడికి పెళ్లి కూడా అయిందట. ఫేస్బుక్లో తన బయోడేటాలో అవివాహితులు అని ముద్రించాడు. నేను రంగా నీకు మంచి హితులం, నీ మేలు కోరేవాళ్లం, మా మాట విను. ఆ తారకు మార్గోలి కహో ఆల్విదా. అల్లా నీకు మంచి అందాల రాశిని, నీలాంటి మంచి గుణవతిని నీకు జీవిత భాగస్వామిగా చేస్తాడు. నీ ఈ దోస్తు భాషా మాట నమ్ము. నీవు ఇలా విచారంగా ఉంటే చూడలేకపోతున్నా అన్నా. నవ్వు అన్నా, ఒకసారి నవ్వు, ప్రేమాభిమానాలతో చెప్పాడు బాషా. బావా, బాషా చెప్పింది నిజం. ఆ తార నీకు తగదు. నీకు ఇల్లాలు కావాల్సిన నా చెల్లి త్వరలోనే మనకు తారసపడుతుంది. ఆ రాక్షసిని మరిచి ఆనందంగా నవ్వు బావా, ప్రాధేయపూర్వకంగా కోరాడు రంగా. వారిరువురి మాటలు విన్న సుబ్బు నిట్టూర్చి వారి ముఖాల్లోకి చూచాడు. నవ్వుతూ వారి ఇరువురి చేతులను తన చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. అప్రయత్నంగా అతని పెదవులు పలికాయి అల్విదా. సమాప్తి.